మన జానపదం టీవీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతినిత్యం జరుగుతున్న వార్తా విశేషాలు, ప్రముఖ జానపద కళాకారుల అంతరంగాలు, జానపద కళారూపాలు, ఆరోగ్య సూత్రాలు, విద్యా విశేషాలు, మన ఊరి దేవాలయాలు, మహిళలపై ప్రత్యేక కార్యక్రమాల సమాహారం ఈ జానపదం టీవీ.
నా పేరు దాసరి రాణి, నేను సింగర్ని. ఈరోజు తెలంగాణ జానపద కళాకారుల సంఘం మహిళా విభాగం నిర్వహించిన ఈ మాతృదేవోభవ కార్యక్రమం నాకు చాలా ఆనందంగా అనిపించింది. మాలాంటి తల్లులను ఎంతో మందిని ప్రేమతో ఇక్కడికి పిలిచి మాకు నేను రావడం, ఇక్కడ ఇంత గౌరవంగా ఈ సన్మానం పొందడం నా అదృష్టంగా భావిస్తున్నా. నాలాంటి తల్లులను కొంతమందిని ఇక్కడికి పిలిపించి ఈ సన్మానం చేసినందుకు నాకెంతో గర్వకారణంగా ఉంది. ఈ సన్మానంతోనే మేము పడ్డ కష్టాలు, పడ్డ బాధలు మర్చిపోయేలాగా అంత సంతోషంగా అనిపించింది మాకు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన రాష్ట్ర జానపద కళాకారుల సంఘం అధ్యక్షులు వంగ శ్రీనివాసన్న గారికి, అలాగే సుంచి లింగన్న గారికి, అలాగే జయశ్రీ అక్క గారికి, కవితక్క గారికి, మహిళా విభాగం స్టేట్ కమిటీ వారికి నా హృదయపూర్వక కళాభివందనాలు చెల్లించుకుంటున్నాను.
ఎలా అనిపించింది ఈ కార్యక్రమం?
చాలా సంతోషంగా అనిపించింది.
నా జీవితాంతం వరకు మా అమ్మా నాన్నలను ప్రేమగా, బాధ్యతగా, ఆప్యాయతగా చూసుకుంటానని ఆత్మసాక్షిగా మాట ఇస్తున్నాను. అమ్మా నాన్నలారా, నేను ఏమైనా పొరపాటు చేసి ఉంటే నన్ను క్షమించండి. మీ దీవెనలు నాకు అందించండి. మన భారతీయ సంస్కృతిని ఎల్లవేళలా కాపాడుతానని ఆత్మసాక్షిగా మాట ఇస్తున్నాను. ఎట్టి పరిస్థితిలో మా ఇంట్లో ఉన్న అమ్మా నాన్నలను, పెద్దలందరినీ వృద్ధాశ్రమానికి పంపనని ఆత్మసాక్షిగా మాట ఇస్తున్నాను. జై గురు. Thank you.